Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాల్టి స్పెషల్ recipe chicken biryani. ఈ chicken biryani రెస్టారెంట్ స్టైల్లో లాగానే మన ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఈ biryani ఎలా రెడీ చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా ఒక లోతైన బౌల్ని తీసుకొని అందులో 1.5 కప్పు బాస్మతి రైస్ వేసుకున్నాను. మీరు మీ క్వాంటిటీని బట్టి, మీ ఫ్యామిలీ మెంబర్స్ని బట్టి ఈ రైస్ని యూజ్ చేయండి. 1.5 కప్పు వేసుకున్నాను. దానిలో కొన్ని వాటర్ వేసుకొని శుభ్రపరచుకొని ఇంకొన్ని వాటర్ వేసుకొని biryani చేసుకుని హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టాలండి. ఈ biryani రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ chicken తీసుకున్నాను. ఈ chicken పీసెస్ వచ్చేసి పెద్దవి తీసుకున్నాను. biryani కి chicken పీసులు పెద్దగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే తినడానికి కూడా మనం రెస్టారెంట్లో అయితే పెద్ద పెద్ద పీసెస్ ఇస్తారు కదండి, అలాగే మన ఇంట్లోనే పెద్ద పీసెస్తో రెడీ చేసుకోవచ్చు. ఆ తర్వాత దాన్ని బాగా శుభ్రపరచుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలా శుభ్రపరచుకున్న చికెన్లో 2 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. biryani లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది. ఆ తర్వాత 1 టీ స్పూన్ biryani మసాలా వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఈ biryani లో పుదీనాను ఎంత యూజ్ చేస్తే అంత టేస్టీగా వస్తుంది. అలాగే పుదీనా అలాగే కొత్తిమీర మన హెల్త్కి కూడా ఎంతో మంచిది. ఆ వేసుకున్న తర్వాత ఒక 2 నిమ్మకాయలు తీసుకొని దాని జ్యూస్ని ఒక బౌల్లోకి తీసుకొని దీనిలో వేసుకోవాలి. గింజలు పడకుండా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 3 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత 2 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ కప్పు పెరుగుని చిలికి దానిలో వేసుకోవాలి. ఎక్కడ కూడా పెరుగు ఉండలేకుండా చూసి దానిలో వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ చికెన్తో పట్టేలాగా బాగా కలుపుకోవాలి. సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా కట్ చేసుకుని వేసుకున్నాను. దీని ఫ్లేవర్తో biryani చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది.
అలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేయడం ద్వారా మనం వేసుకున్న స్పైసెస్ అలాగే పెరుగు, నిమ్మరసం ఇవన్నీ ముక్కలు పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి biryani. ఈలోగా మనం స్టవ్ పై ఒక బాండి నుంచి దానిలో కొంచెం డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడిన తర్వాత సన్నగా పొడుగ్గా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం వేరొక స్టవ్ పైన ఒక లోతైన బౌల్ నుంచి అందులో 4 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో మసాలా దినుసులు వేసుకోవాలి. సాజీరా, అలాగే 2 యాలకులు, 2 లవంగాలు, 2 దాల్చిన చెక్కను వేసుకోవాలి. 2 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత 2 టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకోవడం ద్వారా మనకి రైస్ అనేది చక్కగా ఉడుకుతుంది. అలాగే విరిగిపోకుండా రైస్ అనేది ముద్ద కాకుండా చాలా సాఫ్ట్గా వస్తుంది. biryani ఆకు కూడా వేసుకొని చూడండి, ఇక్కడ మనకి బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయిపోయాయి. వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఆ వాటర్ మరిగేటప్పుడు మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని దీనిలో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఎక్కువ కలపకూడదండి, జస్ట్ అలా కలిపి రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఈ రైస్ని 70% మాత్రం ఉడికించుకోవాలి. చెక్ చేద్దామండి రైస్ ఉడికిందో లేదో. కొంచెం రైస్ని చేతితో పట్టుకొని చూస్తే మనకి కొంచెం ఉడికినట్టు అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ రైస్ని వాటర్ లేకుండా వడగట్టుకోవాలి. చిల్లులున్న బుట్టలో వడగట్టుకోవాలి. రైస్ అనేది మనకి ఈ విధంగా ఉడికితే సరిపోతుంది.
మరి మెత్తగా అయిపోతే biryani ముద్ద ముద్దగా వస్తుంది. మనం biryani రెడీ చేసుకోవడానికి రైస్ రెడీ అయిపోయింది, అలాగే బ్రౌన్ ఆనియన్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు biryani దమ్ పట్టించుకుందాము. ఒక వెడల్పాటి మందమున్న ఒక గిన్నెను తీసుకొని అందులో 2 టీ స్పూన్ నెయ్యి వేసుకొని అంతటా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ యూజ్ చేయట్లేదండి, ఓన్లీ నెయ్యి మాత్రం వేసుకున్నాను. నెయ్యి ఫ్లేవర్తో biryani చాలా రుచిగా వస్తుంది. ఆ తర్వాత మనం హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న చికెన్ని దీనిలో వేసుకోవాలి. అంతటా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా అందులో వేసుకోవాలి. మనం ఆనియన్స్ ఎంత బాగా వేసుకుంటే ఆనియన్ ఫ్లేవర్తో biryani చాలా టేస్టీగా ఉంటుంది. మనం కొన్ని పచ్చివి కూడా వేసుకున్నాం కాబట్టి వీటి ఫ్లేవర్తో కూడా biryani చాలా రుచిగా ఉంటుంది. అచ్చం రెస్టారెంట్లో ఏ స్టైల్లో అయితే చేస్తారో అదే స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ తర్వాత సన్నగా తరిగిన కొంచెం పుదీనా కొత్తిమీరని కూడా వేసుకోవాలి. మనం ముందుగా ఉడికించుకున్న బాస్మతి రైస్ని అందులో వేసుకోవాలి. మిగతా 30% మనం దమ్ పట్టిస్తాం కాబట్టి రైస్ అనేది చక్కగా ఉడికిపోతుంది. chicken ముక్కలతో సహా రైస్ కూడా చక్కగా ఉడికిపోతుందండి. తర్వాత మిగిలిన కొత్తిమీర పుదీనాను కూడా వేసుకోవాలి. కొంచెం కుంకుమ పువ్వుని వాటర్లో ముందే కలిపెట్టుకోవాలి. ఇక్కడ కలర్ యూజ్ చేయకుండా కుంకుమ పువ్వు వేసుకున్నాను. అంతా అలా వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని దానిపై మూత నుంచి ఏదైనా బరువును ఉంచాలి. అలాగే స్టవ్ని హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉంచాలండి. ఎందుకంటే chicken ముక్కలు మనకి పచ్చివి తీసుకున్నాం కాబట్టి ఉడకాలి కాబట్టి ఒక 5-10 నిమిషాలు అలాగే హై ఫ్లేమ్లో ఉంచి స్టవ్ని లో ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ ఉంచాలి. మొత్తం 30 మినిట్స్ పడుతుందండి biryani రెడీ చేసుకోవడానికి. మొత్తం హై ఫ్లేమ్లో పెడితే మనకి biryani అడుగంటుతుంది కాబట్టి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి ఆ తర్వాత లో ఫ్లేమ్లో ఒక 25 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచాలి. మందపాటి గిన్నె అయితే 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి లో ఫ్లేమ్లో ఒక 20 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. నేను ఇక్కడ 30 మినిట్స్ ఉంచాను. 30 మినిట్స్ తర్వాత మనకి biryani రెడీ అయిందో లేదో చూద్దాము. దానిపై బరువును తీసి చూడండి, biryani మంచి స్మెల్ వస్తుంది, చాలా చక్కగా ఉడికిపోయింది. ఒకసారి కలిపి చూపిస్తాను. మొత్తం ఒకసారి కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, biryani ఎక్కడ కూడా అడగంటకుండా ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి. biryani చక్కగా రెడీ అయిపోయిందండి. కొంచెం ప్లేట్లోకి తీసుకొని అంత కలిపి ముక్కలు ఇలా నోట్లో వేసుకోగానే మెల్ట్ అవుతున్నాయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చూపించిన విధంగా ఇదే ప్రాసెస్లో biryani రెడీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఉల్లిపాయలు కొన్ని పచ్చి కూడా వేసుకున్నాం కాబట్టి వీటి ఫ్లేవర్తో సూపర్ టేస్టీగా ఉందండి. ఇలా ఒకసారి ఇంట్లోనే రెడీ చేసుకున్నారంటే ఇంకెప్పుడు రెస్టారెంట్లో తెచ్చుకోరండి, అంత రుచిగా ఉంటుంది. అంతా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, టేస్టీ chicken dum biryani రెడీ అయిపోయింది. biryani గ్రేవీ కర్రీతో సర్వ్ చేసుకున్నా కూడా సరిపోతుంది. లేదంటే ఈ biryani ఇలాగే వట్టి తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. కొంతమంది రైతాతో ఇష్టపడతారు, కొంతమంది గ్రేవీ కర్రీతో ఇష్టపడతారు. అది your choice అండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇలాగే తిన్నాను, చాలా చాలా రుచిగా ఉంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మా విలేజ్ వంటకాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేయండి, మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thank you for the watching. Bye bye.